Swarnalatha గారికి, మన O N G C Chief General Manager Security Shankar గారికి, O N G C staff, media and my fellow colleagues, everybody. So good afternoon one and all. Two days క్రితం స్వర్ణలత గారు వచ్చారు. ఇలా నాకు కూడా తెలియదు that ONGC వాళ్ళు ఇలా కొంత ట్రాఫిక్ ఎక్విప్మెంట్ స్పాన్సర్ చేస్తున్నారని చెప్పి. సో ఇలా ఒక ఎక్విప్మెంట్ ఉన్నది, they wanted to give it to us. So ఆ రోజు I felt like అది ఒక అవేర్నెస్ మీటింగ్ కండక్ట్ చేసి, ఎందుకంటే ట్రాఫిక్ కోసం ఇస్తున్నారు కాబట్టి let's make it రెండు పర్పస్ కూడా సర్వ్ అవుతాయి ఒక ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. అండ్ ఈ మీటింగ్ మీరు అందరూ రావడం I was it's really happy. And ఆ సాంగ్ కూడా చాలా బాగుంది. I hope you all, మీ అందరూ కూడా అది అర్థం చేసుకొని దాన్ని ఇంగ్రెయిన్ చేసుకుంటారని భావిస్తాను మీ యొక్క డే టు డే లైఫ్ లో. సో మనకి ఆల్రెడీ చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పడం జరిగింది. లైక్ సిమ్ ఒకే ఒక వర్డ్ లో చెప్పాలి అంటే స్పీడ్. స్పీడ్ అనేది మనం కంట్రోల్ చేసుకుంటే, స్లోగా వెళ్తే అప్పటికి యాక్సిడెంట్ జరగచ్చు, బట్ దాని ఒక గ్రావిటీ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. సో ఆ స్పీడ్ ని ఖచ్చితంగా మనం కొంచెం అర్థం చేసుకోవాలి. అండ్ నార్మల్లీ ఏమైతుంది అంటే యంగ్ ఏజ్ లో, అంటే సుమారుగా, నా వాయిస్ వస్తుందా అండి? యా. సో సుమారుగా ఇప్పుడు eighteen to twenty five thirty years prime ఆ టీన్ ఏజ్ లో ఎవరైతే ఉంటారో ఆ ఏజ్ లో they do not think about future much. ఆ ఏజ్ లో ఆ- ఆ ప్రెసెంట్ దాంట్లోనే ఉంటారు. ఆ స్పీడ్ వెళ్ళే క్రమంలో they do not think about the future. So దానివల్ల చాలా చాలా రీసెంట్ గా కొన్ని ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ చూసాం. It's like they're very young, చూస్తేనే చాలా బాధ కలిగింది. లైక్ ఐపోలవరం దగ్గర రీసెంట్ గా ఒక టూ పర్సన్స్ బైక్ మీద వెళ్తా ఉండి యాక్సిడెంట్ జరిగింది. అక్కడికక్కడే both those two young lives they lost it. So రావట్లేదు మీకు. ఈ యాక్సిడెంట్స్ రోజు మేము ఆ, చూస్తూ ఉంటాం. సో రీసెంట్ గా ఐపోలవరం దగ్గర ఒక టూ యంగ్స్టర్స్ ఓవర్ స్పీడింగ్ లో వెళ్తా ఉన్నారు, యాక్సిడెంట్ జరిగింది. సో దాంట్లో ఇద్దరు కూడా ప్రాణం కోల్పోయారు. And they are very very